వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం పూడూరు మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ చేపట్టిన బైక్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి మరియు వికారాబాద్ జిల్లా అధ్యక్షులు Madhavareddy, central film censor board member OBC Morcha రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Mallesh Patel, Telangana state BJP executive member Mitta Parameshwar Reddy, జిల్లా అధికార ప్రతినిధి రవీందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటన్న, పూడూరు మండల అధ్యక్షులు రాఘవేందర్, పూడూరు మండల ఉపాధ్యక్షులు శ్రీశైలం, బీజేపీ నాయకులు సుభాన్, బూత్ అధ్యక్షులు సత్యనారాయణ, బీజేపీ సీనియర్ నాయకులు బుచ్చన్న, బూత్ అధ్యక్షులు శ్రీకాంత్, అరుణ్ మరియు మండల నాయకులు, బీజేపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.